కిషోర్ చనిపోయిన స్పాట్ దగ్గరికి దాత్రి కేదార్ వచ్చి మొత్తం సాక్ష్యాలన్నీ తీస్తూ ఉంటారు తర్వాత డెడ్ బాడీని పరీక్షించిన తర్వాత ఒక అతనితో మాట్లాడుతూ ఉంటారు చూడండి మీరు వీళ్ళు ఇక్కడికి రావడం గమనించారా అని దాత్రి కేదార్ అడుగుతూ ఉండడంతో అవును మేడం వీళ్ళు ఫోటోలు తీయమంటే నేనే దగ్గర ఉండి తీశాను అని ఒక చెప్తూ ఉంటాడు అవునా ఆ ఫోటోలు మీ దగ్గర ఉన్నాయా అని దాత్రి కేదార్ అడగడంతో అవును మేడం నా మొబైల్లో కూడా వాళ్ళ ఫోటోలు ఉన్నాయి ఇవిగోండి మేడం చూపిస్తాను అని చూపిస్తూ ఉంటాడు కిషోర్ కీర్తి ఫోటోలు దిగుతూ ఉంటే వాళ్ళ వెనుక నుండి ఒక ముగ్గురు వ్యక్తులు వీళ్లనే గమనించుకుంటూ వెళ్తూ ఉంటారు అవును మేడం వీళ్లను నేను కూడా చూశాను మేడం వీళ్లతో పాటే వీళ్ళ ముగ్గురు అడవి లోపలికి వెళ్ళారు మళ్ళీ తిరిగి రాలేదు మేడం అని అతను చెప్తూ ఉంటాడు వీళ్ళ ముఖాలన్నీ కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి ముందు వాళ్ళు ఎవరు ఏంటి అన్నది కనుక్కో కిరణ్ అని కేదార్ చెప్తూ ఉంటారు చూడు కేడి ఈ ఫోటోలో ఉన్నప్పుడు కీర్తి కిషోర్ల మెడల్లో బంగారు నగలు ఉన్నాయి ఇప్పుడు చనిపోయిన తర్వాత కిషోర్ మెడలో ఎలాంటి బంగారపు గొలుసు కూడా లేదు అంటే నగల కోసమే ఆ దొంగలు ఇలా చంపేసి ఉండొచ్చు అని దాత్రి కేదార్ అనుకుంటూ ఉంటారు మేడం ఇక్కడ ఒక కోర్టు దొరికింది మేడం అని కీర్తి వేసుకున్న రెడ్ కలర్ కోటుని ఒక కానిస్టేబుల్ చూపిస్తూ ఉంటాడు అసలు కిషోర్ బాడీ ఇక్కడ ఉంటే ఇంత దూరంలో కీర్తి కోర్టు కనబడమేంటి ఒకవేళ కీర్తిని కూడా చంపి ఉంటే ఇక్కడే పడేసి వెళ్ళిపోవాలి కదా అంటే కీర్తిని లాక్కు వస్తూ ఇక్కడి వరకు లాక్కొని వచ్చి కోర్టు ఇక్కడ పడేసి మరి కీర్తి ఏమైపోయినట్లు ఇదేంటో అంత చాలా తేడాగా ఉంది అని దాత్రి కేదార్ అనుకుంటూ ఈ కోర్టు మీద ఉన్న బ్లడ్ గ్రూప్ని పరీక్షకు పంపండి అది కిషోర్దో కాదో ఒకసారి చెక్ చేయండి అని దాత్రి చెప్తూ ఉంటుంది జేడీ పోస్ట్మార్టం రిపోర్ట్స్ అన్నీ వచ్చే లోపల సమయం పడుతుంది కాబట్టి ఈ లోపల హైదరాబాద్ వెళ్ళి కిషోర్ వాళ్ళ పేరెంట్స్ని ఏమైనా అడుగుదాము మనకు సాక్ష్యాలు దొరకొచ్చు అని జేడి కేడి ఇద్దరు ఇక కిషోర్ అమ్మ నాన్న దగ్గరికి వచ్చి చూడండి ఇలా జరుగుతుందని మేము కూడా అనుకోలేదు బాధపడకండి ఇప్పుడు ఏం జరిగిందో చెప్పండి అని ధాత్రికేదార్ అడుగుతూ ఉంటాడు వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మేము పట్టుకుని శిక్ష పడేలా చేస్తాం అని కేదార్ చెప్తూ ఉంటాడు అవును మీరు ఎంత పెద్ద పోలీస్ ఆఫీసరో ఇంటికి వచ్చినప్పటి నుండి మిమ్మల్ని పొగుడుతూ కిషోర్ చెప్తూ ఉంటాడు వాళ్ళ అక్కని కూడా నీలా పెంచలేదని మమ్మల్ని ఎప్పుడూ అరుస్తూ ఉండేవాడు అయినా కూడా ఇప్పుడు ఇలా జరిగిందంతా కూడా ఆ కీర్తి వల్లనే అసలు కిషోర్కి నగలంటే అసలు ఇష్టం ఉండదు కీర్తి ప్రెజర్ చేయడం వల్లే కడియం ఆ బంగారు చైనో ఉంగరం అన్నీ కూడా వేసుకువెళ్ళాడు కీర్తిని కూడా వేసుకోవద్దని చెప్పినా కూడా పట్టుబట్టి అన్ని నగలు వేసుకువెళ్ళింది అంతేకాదు మా వాడు కాశ్మీర్కి వెళ్దామని టికెట్లు బుక్ చేస్తే అవి వద్దు అని క్యాన్సిల్ చేయించి అరకు తీసుకువెళ్ళింది ఇదంతా కీర్తినే చేసింది అని కిషోర్ వాళ్ళమ్మ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది ఏడవకే మన తలరాత ఇలా రాసిపెట్టి ఉంది అందుకే ఇలా జరిగింది అని భర్త ఓదారుస్తూ ఉంటాడు అసలు పెళ్ళైనప్పటి నుండి ఏం జరిగిందో చెప్పండి మీకు కష్టంగానే ఉండొచ్చు కానీ దొంగల్ని పట్టుకోవాలి కదా కీర్తిని కాపాడాలి కదా అని దాత్రి అడగడంతో ఇక వాళ్ళిద్దరూ ఏడుస్తూనే పెళ్లి చూపుల్లోనే కీర్తి మా వాడికి బాగా నచ్చింది కానీ కీర్తికే మా వాడు ఇష్టం లేదని అనుకున్నాము కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేసి కీర్తి కూడా మా అబ్బాయి నచ్చాడని చెప్పడంతో పెళ్లి చేసేసాము కానీ కీర్తి ఎప్పుడూ కూడా మా వాడంటే ఇష్టం లేనట్లుగానే అనిపిస్తూ ఉండేది అంటే మేమందరం ఉండడం వల్ల సరిగ్గా మాట్లాడలేకపోతుందేమోనని మేము వాళ్ళం కానీ కీర్తి నాతో సరిగ్గా ఉండట్లేదని మా వాడు కూడా అప్పుడప్పుడు చెప్పేవాడు ఆ అమ్మాయి మొహమాట పడుతోందేమోనని మేమే అరకుకు వెళ్తామని కీర్తి చెప్పగానే కాశ్మీర్ టికెట్లు కాస్త మా వాడు క్యాన్సిల్ చేసేసి మా వాడు కీర్తిని అరకు తీసుకువెళ్ళాడు కీర్తి చెప్పడం వల్లే అని మళ్ళీ ఆవిడ కన్ఫర్మ్ చేస్తుంది అంటే కీర్తి పట్టుబట్టి కాశ్మీర్ టికెట్లు క్యాన్సిల్ చేయించి అరక్కు తీసుకువెళ్ళింది నగలు కూడా కావాలనే వేసుకువెళ్ళింది అంతే కదా అని దాత్రి అడగడంతో అవును అని వాళ్ళు చెప్తూ ఉంటారు సరే మీరు కొన్ని పేపర్స్ మీద సంతకాలు చేసి మాకు కిరణ్ చేతికి ఇచ్చేయండి అని దాత్రి కేదార్ బయటికి రాగానే రమ్య కొన్ని కాల్ రికార్డింగ్స్ ఉన్న పేపర్స్ని తీసుకువస్తుంది మేడం ఇందులో కీర్తి ఈ నెంబర్కి చాలాసార్లు ఫోన్ చేసింది చాలా గంటలు కూడా మాట్లాడింది అని చెప్పడంతో సరే ఆ ఫోన్ నెంబర్ ఎవరిదని తెలుసుకుందాం అని జేడీకేడి ఇద్దరు కీర్తి అమ్మ నాన్న దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు చెప్పండి కీర్తి గురించి చెప్పండి అని దాత్రి కేదార్ అడగడంతో మా అల్లుడు గారు చంపింది ఎవరు మా కీర్తి ఎలా ఉంది ఎక్కడ ఉంది అని వాళ్ళు అడుగుతూ ఉంటారు వాళ్ళిద్దరూ చాలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు అరేంజ్ మ్యారేజే చేశాము మా కీర్తి చాలా మంచిది అని వాళ్ళు చెప్తూ ఉంటే కీర్తి ఇంతకుముందు ఎవరినైనా ప్రేమించిందా అని దాత్రి అడుగుతుంది లేదు మా కీర్తి ఎవరిని ప్రేమించలేదు చిచ్చి అని వాళ్ళు చెప్తూ ఉంటారు అంటే కీర్తి ఒక నెంబర్కి చాలా సార్లు ఫోన్ చేసి మాట్లాడింది ఇదిగోండి ఈ నెంబర్ ఎవరిది అని దాత్రి చూపించడంతో ఇది మా షాప్లో పనిచేసే సూపర్వైజర్ది అప్పుడప్పుడు కీర్తి మా షాప్కి వచ్చినప్పుడు అతను పరిచయం అయ్యాడు అలా మాట్లాడి ఉంటుంది అంతే అని ఇంకేం లేదు అని చెప్పడంతో కీర్తికి లవ్ అఫైర్ ఉందని మాకు అనుమానంగా ఉంది అంతేకాదు ఇప్పుడు కిషోర్ చనిపోవడానికి కారణం కీర్తి కనపడకుండా పోవడానికి కారణం ఇతనేనేమో అనిపిస్తుంది ఇంకా మేము పూర్తి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ ఇస్తాము అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు తర్వాత జేడీకేడి సాధు నాయక్ దగ్గరికి వచ్చి సేకరించిన సాక్ష్యాలన్నీ చూపిస్తూ ఉంటారు అంటే ఇప్పుడు కీర్తి ఇదంతా చేసిందని అంటున్నావా జేడి ఒకవేళ ఇది రాంగ్ అయితే కీర్తికి ఏమైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని సాధు నాయక్ అంటాడు సార్ ఆ సూపర్వైజర్ గణేష్ కీర్తి ఇద్దరూ కలిసి ఇదంతా చేశారని నేను గట్టిగా నమ్ముతున్నాను ఇప్పుడు వాళ్ళు దొరకకుండా ఎక్కడో దాక్కుని ఉంటారు నా కేసు కరెక్ట్ అయితే కాబట్టి నేను చెప్పిన ప్లాన్ ప్రకారం చేస్తే ఖచ్చితంగా వాళ్ళని పట్టుకోవచ్చు అని నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని జేడీ అంటుంది సరే ఏం అవకాశం ఇవ్వాలి ఏం చేయబోతున్నావు అని నాయక్ అనడంతో ఇప్పుడు కిషోర్ని మర్డర్ చేసిన వాళ్ళని మనం పట్టుకున్నామని ఒక ఫేక్ న్యూస్ని న్యూస్ ఛానల్లో వచ్చేలా చేస్తాము ఆ న్యూస్ చూసిన గణేష్ కీర్తి ఆ ముగ్గురు కూడా అందరూ కూడా ఆ హంతకులు దొరికిపోయారు అనుకుని బయటికి వచ్చే అవకాశం ఉంది అప్పుడు మనం పట్టుకోవచ్చు అని చెప్పడంతో సరే ఫేక్ న్యూస్ని ఎలా టెలికాస్ట్ చేస్తావు అని నాయక్ అడగడంతో కౌశిక గారి హెల్ప్ తీసుకుంటాను అని దాత్రి వెంటనే కౌశికికి కాల్ చేస్తుంది నేనే మీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను పోలీస్ ఆఫీసర్ ఎందుకంటే మా జగదాత్రి కేసు చెప్పడం వల్ల మీరు మా నిషిని కాపాడారు కదా అని కౌశికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది మేము మా డ్యూటీ చేశాము కౌశిక గారు మీ హెల్ప్ కావాలి అని అసలు విషయం చెప్తుంది ఫేక్ న్యూస్ని ఇలా టీవీ ఛానల్లో వేయడం అంటే కొంచెం రిస్కే కానీ మీకోసం నేను వేస్తాను అని కౌశికి చెప్తుంది కిషోర్ని మర్డర్ చేసిన హంతకుల్ని పట్టుకున్నాము అని ఫేక్ న్యూస్ వైరల్ అవుతూ ఉండడంతో ఎక్కడో దాక్కున్న కీర్తి కాస్త ఒక ఇద్దరు వ్యక్తుల దగ్గరికి వచ్చి అన్నా అన్న ఒకసారి పోలీసులకి ఫోన్ చేయండి అన్న నేను కీర్తి చనిపోయిన కిషోర్ వైఫ్ని నేను పలానా చోట ఉన్నానని లొకేషన్ కూడా పోలీసులకి షేర్ చేయండి అన్న అని చెప్పడంతో దాత్రి కేదార్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది సార్ మేము ఆ ముగ్గురు వ్యక్తులు ఉన్న దగ్గరికి వెళ్తున్నాము కేడి నువ్వు గణేష్ని పట్టుకురా రమ్య నువ్వు కీర్తిని తీసుకురా అని జేడి చెప్తుంది జేడి ఒక ఇంట్లో ఆ ముగ్గురు వ్యక్తులు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కొడుతూ ఉంటుంది గణేష్ బ్యాగ్ పట్టుకొని బైక్లో పారిపోతూ ఉంటే వెనకాల నుండి కేదర్ రివాల్వర్ గురిపెట్టి గణేష్ని పట్టుకు వస్తాడు ఇక రమ్య కీర్తిని తీసుకువస్తుంది ఆల్రెడీ దాత్రి చితక్కుట్టిన ఆ ముగ్గురు వ్యక్తుల్ని ఒక హాల్లో కూర్చోబెట్టి ఉంటారు ఇక దాత్రి కీర్తిని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే గణేష్ని కేదార్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటాడు వాళ్ళ చెంపలు పగలగొట్టి మరీ నిజం చెప్పండి కిషోర్ని ఎందుకు చంపారు ఇద్దరు ప్లాన్ చేసి అని నిలదీస్తూ ఉంటే మొదట కీర్తి అసలు నేను చంపలేదు మేడం మీతో మాట్లాడదామని నేను చాలా ప్రయత్నించాను కానీ నాకు ఏ పాపం తెలియదు తెలియదు మేడం కిషోర్ని నేను చంపలేదు మేడం నేను ఎందుకు చంపుతాను కిషోర్ నన్ను చాలా బాగా చూసుకుంటాడు అని చెప్తూ ఉంటుంది అప్పుడు రాత్రి కీర్తి చెంపల్ని పగలగొట్టి గణేష్తో ఉన్న సంబంధాన్ని వాట్సాప్ రికార్డుల్ని స్క్రీన్షాట్స్ని మొత్తం కూడా చూపిస్తూ ఉంటుంది నువ్వు గణేష్ ప్రేమించుకున్నారు నువ్వు చాలా ప్లాన్ ప్రకారమే కిషోర్ని పెళ్లి చేసుకొని చంపేసావని నాకు అర్థమైంది అని దాత చెప్తూ ఉంటే లేదు మేడం వాళ్ళు నా నగలు తీసుకొని కిషోర్ని చంపేశారు మేడం అని ఇంకా బుకాయిస్తూ ఉంటుంది మళ్ళీ కీర్తి చంపల్ని పగలగొట్టి నేను ఇన్ని ఆధారాలు చూపిస్తున్నా కూడా నువ్వు నిజం ఒప్పుకోవా అలాగైతే నీకు ఇంకా పెద్ద శిక్ష పడుతుంది మర్యాదగా నిజం ఒప్పుకుంటే నీకు శిక్ష తగ్గుతుంది అని దాత్రి చెప్పడంతో చెప్తాను మేడం నేను నిజం చెప్తాను కిషోర్ని చంపింది నేనే మేడం నేను గణేష్ ప్రేమించుకున్నాము కానీ కిషోర్ని పెళ్ళి చేసుకుని నేను విధవనైతేనే కదా అప్పుడు గణేష్తో నా పెళ్లి జరిగేది నేను కిషోర్తో పెళ్లి వద్దనే చెప్తే మా వాళ్ళు గణేష్తో నా పెళ్లి చెయ్యరు మేడం అందుకే నేను ప్రకారం కిషోర్ని పెళ్లి చేసుకుని నేనే నేను గణేష్ ఇద్దరం కలిసి కిషోర్ని చంపేశాము అరక్ తీసుకువెళ్ళి అని కీర్తి చెప్తుంది ఇక కీర్తిని గణేష్ ని ఇద్దరిని కూడా హాల్లోకి